నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. revanth reddy Telangana సీఎంగా ఉన్నటువంటి ఆయన ఒక ఫైటర్గానే ఖచ్చితంగా రాజకీయాల్లో చెప్పుకోవచ్చు. కానీ రాజకీయాల్లో రాజకీయ వ్యూహాలు పనటంలో, ఎత్తుగడలు ఎత్తుకు పై ఎత్తు వేయటంలో తనకు మించినటువంటి దిట్ట ఎవరు ఉండరని కూడా ఖచ్చితంగా ఆయన రాజకీయాలు చూస్తే ఇట్లా చెప్పొచ్చు. కానీ అలాంటి revanth reddyని ఇవాళ ఏ మోడీనో లేదంటే యోగినో కాపీ కొట్టడం ఏంటా అని కూడా మీరందరూ ఆశ్చర్యపోవచ్చు. కానీ revanth reddy తెలంగాణకు చెందినటువంటి Congress సీఎం, మరి బీజేపీకి చెందినటువంటి దేశ ప్రధాని narendra modi, అట్లాగే యూపీ సీఎం యోగి, ఇట్లా వారిరువురిని ఎట్లా కాపీ కొడతారనే చర్చ కూడా మీకు కలగచ్చు. కానీ ఆయన తీరు చూస్తుంటే తాజాగా జరుగుతున్నటువంటి చర్చ ఖచ్చితంగా ఆ దిశగానే జరుగుతుంది. అంటే revanth reddy రీసెంట్గా ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు కొంత దానికి అద్దం పట్టేలా కనిపిస్తున్నాయి. మోదీ మాదిరిగా, యోగి మాదిరిగా revanth reddy పవర్ఫుల్ డైలాగ్ చెప్తుండడంతో ఈ చర్చ సాగుతోంది. నేను రాష్ట్రాలతో పోటీ పడడం లేదు, ప్రపంచంతో పోటీ పడుతున్నా అంటూ కూడా revanth reddy సినిమా డైలాగులు తలపించేలాగా సినిమాటిక్గా డైలాగులు చెప్పి ఇవాళ అందరిలో కూడా చర్చ రేపే ఒక పరిస్థితి కనిపించింది. అయితే రాష్ట్రాలు రాష్ట్రాలతోనే పోటీ పడతాయి, దేశాలు దేశాలతోనే పోటీ పడతాయి అనేది కూడా కొందరు చెప్తూ ఉన్నారు. కానీ revanth reddy ఏ సందర్భంలో అలా అన్నారని మాత్రం పక్కన పెడితే ఆయన మోడీ తరహాలో గంభీరమైనటువంటి ప్రకటనలే చేస్తూ ఉన్నారు. మోడీ వరకు చూస్తే కనుక ఆయన భారత్ని వికసిత్ భారత్ అంటున్నారు. 2047 నాటికి దేశాన్ని ముందుకు తీసుకువెళ్తామని కూడా ఆయన చెప్తున్నారు. ఏకంగా భారత్ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా చేస్తామని కూడా మోదీ చెప్తున్నారు. అంతేకాదు $5 ట్రిలియన్ ఎకానమీగా దేశాన్ని తీసుకుని వెళ్తామంటూ కూడా ఆర్థిక వృద్ధి రేటు బాగా పెరిగేలా చూస్తామని కూడా కొత్త లక్ష్యాలను కూడా ఇవాళ మోదీ ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy కూడా ఇలాగే పవర్ఫుల్గానే స్టేట్మెంట్లు చేస్తూ రానున్నటువంటి 10 ఏళ్ల కాలంలో తెలంగాణను $1 ట్రిలియన్ ఎకానమీ కలిగినటువంటి స్టేట్గా తీర్చిదిద్దుతామంటూ కూడా revanth reddy గట్టిగానే చెప్తూ ఉన్నారు. ఇవన్నీ మోడీ మాటలు తలపించేలా కూడా ఇవాళ revanth reddy మాటలు కనిపిస్తున్నాయి. ఈ స్టేట్మెంట్లు చూస్తూ ఉంటే ఖచ్చితంగా అదే గుర్తొస్తుంది. మోదీ మాదిరిగానే revanth reddy కూడా ఈ తరహా స్టేట్మెంట్లు ఇస్తూ ఒక విధంగా కాపీ కొడుతున్నారా అన్న చర్చకు తెలంగాణ రాజకీయాల్లో తెరలేస్తుంది. అంటే మోడీ ప్రపంచంలోనే భారత్ అగ్రగామి భాగంలో పెడతా అంటూ రాష్ట్రాలతో తనకు పోటీ కాదు, ప్రపంచంతో అని revanth reddy చెప్పుకుంటూ వస్తున్నారు. నిజమే, లక్ష్యాలు మంచివే కావచ్చు, కానీ టార్గెట్ ఉంటేనే ఎవరైనా దూసుకుపోయేది. కానీ అవి శుష్కమైనవి కాకూడదు. అంతేకాదు అవి ఆచరణకు అందేలా ఉండాలి. ఆ దిశగా అడుగులు పడుతున్నాయా లేదా అన్నది మాత్రం ఖచ్చితంగా నిశ్చితంగా ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. అదే సమయంలో ఆ సామర్థ్యానికి సరిపడా వనరులు అందించామా అన్నది కూడా చూసుకోవాలి. సో ఏది ఏమైనా revanth reddy తెలంగాణకు ఒక నవశకానికి దగ్గర చేయాలని చూస్తున్నారు. మంత్రి కాకుండానే ముఖ్యమంత్రి అయినటువంటి revanth reddy ఎన్నో ఆశలు ఆయన తెలంగాణ మీద పెట్టుకున్నారు. మరోవైపు ఆయన కూడా గోల్స్, టార్గెట్స్ తెలంగాణ డెవలప్మెంట్ మీద పెట్టుకున్నారు. తనకంటూ ఒక విజన్ ఇవాళ కలిగి ఉన్నటువంటి నేతగా revanth reddy ముందుకు అడుగులు వేస్తున్నారు. ఇప్పుడు ఆయనను అంతా కొంత ఆయనకంతా సానుకూలంగానే కనిపిస్తోంది. దాంతో ఆయన వయసు కూడా కలిసి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతో ఆయన తనదైనటువంటి మార్క్ చూపించుకోవాలన్న తపన revanth reddy పడుతున్నారు. ఆయన కూడా 10 ఏళ్ల పాటు నేను ఖచ్చితంగా ఈ పదవిని కాపాడుకుంటానని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ దిశగానే అడుగులు వేయాలని కూడా అనుకుంటున్నారు. ఇది మంచి పరిణామమే. పోటీ పడే విషయంలో ఎవరిని స్ఫూర్తిగా తీసుకున్నా తప్పులేదు, కానీ టార్గెట్ మీద మాత్రం పూర్తి అవగాహన ఉండాలి. లేకపోతే అవి స్టేట్మెంట్స్గానే మిగిలిపోయే ప్రమాదము లేకపోలేదు. సో మోడీ అయితే ఎన్నో హామీలు ఇచ్చారు, మరెన్నో ప్రకటనలు ఇస్తూ వచ్చారు, కొన్ని మాత్రమే సాకారం చేయగలిగారు. మరో 5 ఏళ్ల కాలం పాటు కొంత ఆయనకు అధికారం చేతిలో ఉంది. దాంతో మోదీ ఏం చేస్తారో చూడాలి. అలాగే revanth reddy కూడా తనకు లభించినటువంటి అవకాశాన్ని ఎలా సద్వినియోగపరుచుకుంటారో కూడా చూడాలి. కానీ ఇవాళ revanth reddy ఐడియాలజీ ప్రకారం ఇవాళ మోదీ కాపీ కొట్టేలాగా స్టేట్మెంట్స్ ఏ విధంగా రాజకీయంగా ఇవాళ చర్చకు వస్తున్నాయో, యోగి స్టైల్ పాలిటిక్స్ కూడా ఇవాళ revanth reddy అవలంబిస్తున్నాడనే చర్చ కూడా తెలంగాణలో ఉంది. ఎందుకంటే యోగి అంటేనే బుల్డోజర్ పాలిటిక్స్కి పెట్టింది పేరు. అట్లాంటి యోగి, అట్లాంటి బుల్డోజర్ పాలిటిక్స్ ఇవాళ తెలంగాణలో revanth reddy అవలంబిస్తున్నాడనే చర్చ కూడా స్టార్ట్ అయింది. ఎందుకంటే ఇవాళ హైడ్రా పేరుతో ఇవాళ అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించడం, అక్రమార్కులు హైడ్రా పేరు చెప్తే హడలెత్తున్నటువంటి పరిస్థితి, మరోవైపు పెద్ద ఎత్తున చెరువులు, ప్రభుత్వ భూములు, పార్కులు అన్నీ కూడా ఇవాళ కాపాడాలనే ఒక సదుద్దేశంతో హైడ్రాను రూపొందించి పెద్ద ఎత్తున హైడ్రా పేరుతో ఇవాళ రంగనాథ్ కమిషనర్కి అప్పచెప్పి స్వేచ్ఛ ఇచ్చి ఇవాళ పూర్తి స్థాయిలో అక్రమ ఆస్తులను, అక్రమ కట్టడాలని కూలగొడుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ చూడట్లేదు, ఎవరైనా అక్రమంగా నిర్మించినటువంటి భవనాలు ఉంటే ఖచ్చితంగా నేలమట్టం కావాల్సిందే. ఇది ఇవాళ revanth reddy చేస్తున్నటువంటి పని. సో అక్కడ కూడా సేమ్ yogi బుల్డోజర్ పాలిటిక్స్ మొదట్లో చేశారు, ఆయన సక్సెస్ అయ్యారు, మంచి పేరు వచ్చింది. ఆ విధంగానే ఇవాళ revanth reddy కూడా పార్టీలకు అతీతంగా ఇవాళ బుల్డోజర్ పాలిటిక్స్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరి రాజకీయంగా కూడా బుల్డోజర్ పాలిటిక్స్ చేస్తున్నాడా? కేవలం అక్రమ కట్టడాల విషయంలోనే revanth reddy యోగిని ఫాలో అవుతున్నాడు? చూద్దాం ఏం జరగబోతుందో రేవంత్ విషయంలో. మొత్తం మీద అయితే మాత్రం యోగి అట్లాగే మోడీ స్టైల్లో కొంత రేవంత్ అడుగులు పడుతున్నాయని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. For more videos please watch hashtag.